ఆర్ఆర్లో దీనమ్మ కొడతాను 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 కొడతానని 25 ఏళ్ళు అయిపోయింది. ప్రతి ఆర్టిస్ట్కి ఒక కల ఉంటుందండి, వాడి గురించి ఆ రోజంతా మాట్లాడుకోవాలా. నాకు వణుకొస్తుంది ఫస్ట్ టైం నాకు దీని అమ్మ. ఓకే ఓకే, వద్దు వద్దు, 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 వద్దు. అది లేదు, అది లేదు, అదేం లేదండి. చ చ చ లేదు. బిగినింగ్ డేస్లో చేయలేని సినిమాల్ని, అటువంటి కంటెంట్ని ఇండస్ట్రీకి ఇవ్వాలనే ఉద్దేశంతో తను స్టార్ట్ చేసిన వాల్ పోస్టర్ నుంచి ఎంతోమంది డైరెక్టర్లు వచ్చారు. అందుకు ఆయన్ని ఆ గౌరవం ఇవ్వాలనిపిస్తుంది నాకు. అలాగే జగదీష్ వచ్చి నాకు కథ చెప్పినప్పుడు లోపల మాత్రం ఉంది, అయిపోయిందిరా దీని అక్క, ఇక దొరికింది మనకు, దొరికింది దొరికింది అని. కానీ బయటపడలేదు. ఇంకొచ్చాడా లేకపోతే నా మీద నిజంగా నమ్మకానికి వచ్చాడా అని. కానీ మనకేంటి, మనకేం భయం లేదు. బాహుబలి సినిమా వచ్చిపోయినా కానీ నేను భయపడేవాడిని కాదు. నేను ఎందుకు వెయిట్ చేస్తున్నానంటే ఆ ఒక్కరోజు నేను ఫీల్ అవ్వాలి, దీని అమ్మ ఇది నా రోజు అనేది నేను ఫీల్ అవ్వాలి. దానికోసం ఏది పడితే అది చేయకుండా ఈ కథ విన్నప్పుడు నేనేం అడగలేదు, నేను ఒక్క మాట కూడా అనలేదు. నానిగారు ఎందుకు అనుకున్నారు నన్ను ఈ సినిమాకి అని అన్నాను. నానిగారు కాదండి, మేమే అనుకున్నాము. నానిగారు యాక్సెప్ట్ చేశారు కదా అని. అవును యాక్సెప్ట్ చేశారండి. ఎందుకంటే మళ్ళీ డౌట్ ఇంకెవరన్నా పెడతారేమో సినిమాకని. నన్ను ఈ క్యారెక్టర్లు అసలు మీరెలా